Tirupathi సిరీస్లో పార్ట్ త్రీ అన్నమాట. సీరియస్లీ గైస్, నేను చెప్తే నమ్మరు, మేము ఇన్ని స్టెప్స్ ఎక్కి అలసిపోతున్నా కూడా మాలో ఏ ఒక్కరికి కూడా ఇంకా ఎన్ని స్టెప్స్ ఉన్నాయో, ఎప్పుడు అయిపోతుందో అన్న ఫీలింగ్ అయితే రాలేదు. అర్నోకైతే మధ్య మధ్యలో ఓఆర్ఎస్ ఇచ్చుకుంటూ నడిపించుకుంటూ తీసుకెళ్తున్నాము. ఆ వెంకటేశ్వర స్వామి పక్క నుండి మమ్మల్ని నడిపిస్తున్న ఫీలింగే ఉంది నాకైతే. బట్ నిజంగా నాకు కలిగిన ఫీలింగ్ అయితే నేను మాటల్లో చెప్పలేను. సో మధ్య మధ్యలో మనకైతే ఎలాంటి ఫుడ్ ఐటమ్స్ అయితే దొరకవు. బట్ అక్కడక్కడ బటర్ మిల్క్ అమ్ముతున్నారు అండ్ కొన్ని చోట్ల మాత్రమే ఓఆర్ఎస్ ఇస్తున్నారు. సో మాతో పాటు అర్నవ్ కూడా చాలా అలసిపోయాడు. వాడు కూడా లేచినప్పటి నుండి అసలు ఏం తినలేదు. సో వీక్ అవ్వకుండా కొంచెం స్ట్రెంగ్త్ ఇవ్వడం కోసం ఓఆర్ఎస్ అయితే తాపాము. నేను స్పెషల్లీ అర్నవ్ కోసమే మొక్కున్నాను అన్నమాట. అంటే లైక్ అర్నవ్తో పాటు కాలినడక నీ కొండెక్కుతాను స్వామి అని. స్టెప్స్ తక్కువ ఉన్నా కూడా ఎత్తుడు మెట్లు అయితే చాలా ఉన్నాయి. ఒక్కొక్క స్టెప్ ఎక్కుతుంటే ఒక్కొక్క కొండ ఎక్కుతున్న ఫీలింగ్ అయితే వస్తుంది. అభి అయితే చాలా అలసిపోయారు. కొంతమంది మధ్యలో అసలు ఆగకుండా కంటిన్యూస్ గా నడుస్తూ వెళ్ళిపోతూ ఉంటారు. బట్ మేమైతే అంత సాహసం చేయలేదు. అలసిపోయిన ప్రతిసారి మధ్య మధ్యలో ఆగుకుంటూ రెస్ట్ తీసుకుంటూ ముందు దానికంటే కూడా మరింత ఎక్కువ జోష్తో ఎక్కుకుంటూ వెళ్ళాము. శ్రీవారి మెట్ల దారి వైపు మెట్లు తక్కువ ఉన్నా కూడా ఎత్తు ఎక్కువ ఉంటుంది. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్.